ప్రజలకి ఉచిత ఇసుక ఇవ్వాలంటే కొంత సడలింపు ఇవ్వాలని టిప్పర్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు అధికారుల్ని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా విన్నకోట గోపికుమార్, శామ్యూల్, శివ మీడియాతో మాట్లాడారు. అన్ని ఇసుక రీచ్లు అందుబాటులోకి రాకపోవడం వలన కొంత ఇసుక కొరత ఏర్పడిందని తెలియజేశారు. కొందరు లారీ ఓనర్స్ స్వార్థం కోసం ఇసుక అధిక రేట్లు అమ్మేలా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తిస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. పార్టీలకి కులాలకు అతీతంగా లారీ ఓనర్స్ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా ఇసుకను తక్కువ రేటుకు అందించేందుకు కృషి చేస్తారని అన్నారు. జిల్లా కలెక్టర్, మైనింగ్, ట్రాన్స్పోర్ట్ అధికారుల్ని కలిసి సమస్యను వివరించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిల ఆంధ్ర రాష్ట్ర ఇసుక టిప్పర్ లారీ అసోసియేషన్ సభ్యులు డేగల ప్రదీప్, వినుకొండ శ్రీనివాసు, పి పుల్లయ్య, కె వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ఒకేసారి న్యాయం చేయాలంటే ఎవరు చేయలేరు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ట్రాక్ పడే కొంది ఏంటంటే అందరికీ న్యాయం జరిగింది, అందరికీ లోడ్లు అవుతాయి. ఎట్ ఏ సేమ్ టైం ఏంటంటే తక్కువ రేటుకి ఇసుక కూడా కస్టమర్కి, లబ్ధిదారునికి చేకూరుతుంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పెట్టిన స్కీమ్ ఏంటంటే 100% సక్సెస్ఫుల్ అయింది. ఆర్టీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, మైన్స్ సీడీ కానీ మేము ప్రభుత్వంలో భాగమే, మీకు కంపల్సరీ సహకరిస్తాము, డీవియేషన్గా మేము ఏం పోమని చెప్పడం జరిగింది. ఈ మాలో మాకున్న సమస్యలు కూడా ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళు ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళ ఒక నలుగురిని తీసుకొని మేము ఒక నలుగురుండి కాంట్రాక్టర్తో మాట్లాడుకొని వాళ్ళ బళ్ళకు కూడా లోడ్ అయ్యే విధంగా సీరియల్ అందరికి లోడ్ అయ్యే విధంగా చేసి ఆ ఓవర్లోడ్ తోలడం వల్లే ఒక రూపాయి తగ్గిద్ది. ఆ తగ్గే విధానాన్ని కూడా మేము చేసేటట్టు లారీ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని
ఈరోజు లారీ యూనియన్ అసోసియేషన్ మొత్తం కలిసి ఆర్టీఓ ఆఫీస్కి డిటిసి గారి దగ్గరకు వచ్చి మా యొక్క విన్నపం, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వ్యవహరిస్తున్న ఇసుక ఉచిత ఇసుక విధానాన్ని బాడిగలు కూడా ఎలా అయితే తక్కువకు వస్తాయో అనేది మేమందరం కలిసి మాట్లాడుకొని ఓవర్లోడ్ కొద్దిగా మాకు సడలింపిస్తే మేము అదే ఆయిల్ అదే జీతం కాబట్టి డ్రైవర్కి ఇచ్చేది, మేము లబ్ధిదారునికి ఒక చాలా తక్కువ రేట్లో బాడిగ ఇవ్వగలం, ఒక 300-400కి ఇసుక టన్ను అందించగలం అని చెప్పేసి చెప్దామని చెప్పి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము. కొంతమంది 20 టన్నులు పాసింగ్ లోడే తోలాలని అనుకున్నారు. కాకపోతే దాని యొక్క ఉద్దేశం ఏంటంటే వాళ్ళ వెనక ఉద్దేశం సీరియల్ లేకుండా పోస్తున్నారు, కోరీల్లో ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. కానీ కోరీ కాంట్రాక్టర్లు కూడా ఇప్పుడు సక్రమంగానే డబ్బులు తీసుకుంటున్నారు. సీరియల్ అనేది 4-5 రోజుల నుంచి మెయింటైన్ చేస్తున్నారు. వర్షాల కారణంగా నీరు ఉండడం వల్ల కోరీలు అన్నీ ఓపెన్ కాకపోవడం వల్ల, కొంతకాలంగా ఇసుక రీచ్లు అన్నీ ఓపెన్ కాకపోవడం వల్ల కొద్దిగా కొరత అనేది ఉంది. ఇప్పుడిప్పుడే రీచ్లు అన్నీ ఓపెన్ అవుతున్నాయి. దయచేసి మాకు సడలింపు ఇవ్వండి ఓవర్లోడ్కి, ఉచిత ఇసుక విధానాన్ని మేము ప్రజల్లో తీసుకెళ్ళడానికి మా వంతు సాయం మేము చేస్తామని ట్రాన్స్పోర్ట్ యూనియన్ నుంచి చెప్పి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము. నిన్న కలెక్టర్ మేము ఎవరైతే వెళ్ళారో వాళ్ళతో కూడా మాట్లాడి సాయంత్రం మళ్ళీ కాంట్రాక్టర్లని మళ్ళీ కలెక్టర్ గారికి కూడా మేము మళ్ళీ అర్జీ ఇస్తాము, కలుస్తున్నాము. అది ధన్యవాదాలు. నా పేరు వెన్నకోట గోపికుమార్ అండి, మాది అమరావతి సార్. గుంటూరులో నాకు లారీలు తిప్పుతూ ఉంటాను నేను. ఇసుక మాత్రమే చేస్తాను సార్.
డిటిసి గారు ప్రభుత్వం చెప్పిన ప్రకారం ప్రజలకి ఏ రకంగా అయితే తక్కువలో మీరు ఇసుక చేర్చుతారో మీరు మాట్లాడుకోండి. దయచేసి మీలో మీరు అర్చుకోవద్దు. మీరు సక్రమంగా మాట్లాడుకొని ప్రజలకి ఏ రకంగా అయితే ఉచిత ఇసుక విధానాన్ని సక్సెస్గా తీసుకెళ్తారనేది మీరు మాట్లాడుకొని తేల్చుకొని చెప్పండి బాబు సక్రమంగా.